పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా దూసుకుపోతున్న vemulawada నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలు రోజు రోజుకు కొత్త మలుపులు తిరుగుతున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కారు పార్టీ ఓటమి పాలు కావడంతో ఆ పార్టీలోని కీలక నేతలు ఇప్పుడు కాంగ్రెస్ బాట పడుతున్నారు. గత 3 నెలల క్రితం పార్టీ నేతలతో కలకలలాడుతుండేది. అసెంబ్లీ ఎన్నికలలో అధికారం పోవడంతో కారు పార్టీ రోజు రోజుకు మెల్లిమెల్లిగా ఖాళీ అవుతుంది. అయినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పార్టీని వీడుతున్న వారిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయకపోవడంతో పార్టీలోని మిగతా నాయకులు, కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. వెళ్లేవారిని అడ్డుకోకపోతే రాబోయే రోజుల్లో పార్టీలో ఎవరూ మిగలరని, ఇలా అయితే తమ పరిస్థితి ఏంటని పార్టీలో ఉన్న నాయకులు ఆలోచనలో పడ్డారు. ఇక మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాత్రం నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలను, కష్టాలను తెలుసుకుంటూ పరిష్కారానికి కృషి చేస్తున్నారు. అదే సమయంలో పార్టీలోకి వస్తున్న వారికి ఆహ్వానం పలుకుతూ తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో vemulawada నియోజకవర్గ రాజకీయాలు రోజు రోజుకు కీలక మలుపులు తిరుగుతూ సర్వత్రా ఆసక్తిని కలిగిస్తున్నాయి. ఇదిలా ఉండగా త్వరలోనే కారు ఖాళీ అవడమే కాకుండా వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
జై కాంగ్రెస్! ఆదిత్య గారి నాయకత్వం! ఆదిత్య గారి నాయకత్వం!
గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ!